నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. మన సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పవి. వాటిని పరిరక్షించినప్పుడే భావితరాలకు మంచి సందేశం అందుతుంది. అలాగే మన ఆరోగ్య జీవనానికి ఉపయోగపడే పర్యావరణాన్ని కూడా పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. అలాంటి గొప్ప సేవకు పూనుకున్నారు ఆ దంపతులు. అసలు వాళ్ళేం చేస్తున్నారో ఇవాల్టి నింగి నేల నాదేలో చూద్దాం. మీకు దేవుళ్లపై అమితమైన భక్తుందా? మీ ఇళ్లలో పాడైపోయిన పాతబడిన దేవుళ్ళు లేదా దేవతా చిత్రపటాలున్నాయా? వాటిని ఏం చేస్తున్నారు? మీకేం చేయాలో తెలియకపోతే ఈ స్టోరీ చూడండి, మీకే అర్థం.
అందరికీ అమితమైన భక్తి ఉంటుంది. కోరిన కోరికలు నెరవేరేందుకు ఇష్టదైవాలకు పూజలు చేసి మొక్కులు చెల్లించుకునేవారు చాలామంది ఉంటారు. అందులో భాగంగానే దేవుని లేదా దేవత పటాలు, విగ్రహాలను ఎంతో భక్తి శ్రద్ధలతో చూసుకుంటారు. ఆ పటాలు, విగ్రహాలు రాను రాను పాతబడిపోయి ఏమైనా డ్యామేజీ జరిగితే వాటిని పక్కన పెట్టేస్తుంటారు. కొందరు ఆ పటాలు లేదా ప్రతిమలను గుళ్లల్లో ఉంచితే మరికొందరు చెట్ల పక్కన, రోడ్ల పక్కన ఉంచేస్తుంటారు. అంతటితో తమ బాధ్యత తీరిపోయిందని భావిస్తుంటారు. కానీ ఆ దేవత లేదా దేవుళ్ల పటాలు చివరికి ఎక్కడికి చేరుతున్నాయని చాలామంది ఆలోచించరు. రోడ్లు లేదా చెట్ల పక్కన పెట్టినవైతే అవి చెత్తా చెదారాలు స్వీకరించే వ్యాన్లలోకి చేరే
ఇక్కడ టెంపుల్స్లో అక్కడిక్కడ విగ్రహాలు చెట్ల చెట్ల మధ్యలో అక్కడిక్కడ పడేస్తున్నారు కదండి. వాటిని చూసి తనకు కలిగిన ఆలోచన ఇది. తను నాతో చెప్పారు ఇట్లా చేద్దామంటే సరే చేద్దాం అనేసి అన్నాం. అట్లా యాక్చువల్గా మాది ఫుడ్ ఇండస్ట్రీ, మాది ఇది ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఫోర్ దాటి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ అయితే ఇది ఎప్పుడు టూ త్రీ ఇయర్స్ బ్యాకే అనుకున్నాం. బట్ మాకు మాకు కూడా మేము కూడా కొత్త కాబట్టి ఫైనాన్షియల్ స్టేబుల్ అన్నీ చూసుకొని స్టార్ట్ చేద్దామని జస్ట్ మొన్న ఆగస్టులో స్టార్ట్ చేసామండి ఇది.
గనాస్ ఫౌండేషన్ మనము పెట్టిన ఉద్దేశం ఏంటి అంటే, దేవుని పటాలు డ్యామేజ్ అయినవి, లేదంటే వాళ్ళు పాతవైన తీసేసిన పటాలు, లేదా ఎక్కడ పెట్టాలో తెలియక కొద్దిమంది మార్చేస్తుంటారు. సో వీళ్ళందరూ కూడా టెంపుల్స్లో పెడుతుంటారు. సో ఆ పటాలను సేకరించి రీసైకిల్ చేయాలనేది దాని ఉద్దేశం, గనాస్ ఫౌండేషన్ యొక్క ఉద్దేశం. గనాస్ ఫౌండేషన్ అనే ఒక పేరు మేము పేరు సెలెక్ట్ చేయడానికి నాకు మూడు సంవత్సరాల వ్యవధి పట్టింది. దీనికి are and D చేసిన తర్వాత పేరు వచ్చింది. గనాస్ అనేది శివుడికి ఉన్న గణాలలోంచి ఒక గణం పేరే గనాస్.
ఇన్నాళ్లు పూజలందుకున్న దేవత లేదా దేవుళ్ల చిత్రపటాలకు అలాంటి గౌరవం దక్కడం సరికాదనేది కొందరి భావన. చిత్రపటాలకు అలాంటి దుస్థితి రాకూడదని భావించి చక్కటి పరిష్కారం కనిపెట్టాలని భావించారు శృతి, సంతోష్ దంపతులు. రోడ్లు లేదా చెట్ల పక్కన అలా దేవుని పటాలు, విగ్రహాలు ఉండటం చూసి వారు ఆవేదన చెందారు. అందులో భాగంగానే గనాస్ ఫౌండేషన్ను ఏర్పాటు చేసి మంచి పరిష్కారం కనిపెట్టారు. ఈ ఆలోచన వీరికి మూడేళ్ల క్రితమే రాగా సరైన ప్రణాళిక కోసం ఇన్నాళ్లు వెయిట్ చేశారు. ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి ఓ మంచి కార్యక్రమం అమల్లోకి వచ్చింది.
ఇప్పటివరకు అయితే మేము వెళ్ళి ఏం సేకరించలేదండి. వాళ్ళే మాకు స్టోర్స్ ఉన్నాయి, మా స్టోర్ దగ్గర కంటైనర్ పెట్టాము, వాళ్ళే వచ్చి ఇక్కడ వేస్తున్నారు. అయితే ఇది మేము పోస్ట్ పెట్టింది సోషల్ మీడియాలో అవుతూ అది ఎక్కడి వరకు వెళ్ళిందంటే విజయవాడ అక్కడ వరకు వెళ్ళి వాళ్ళు కూడా చాలామంది పోస్ట్లో పంపారు. మేమేమనుకున్నాం అంటే జస్ట్ ఇక్కడ మన వరకే చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇది ఇంత పెద్దగా అవుతుంది అనుకోలేదు. జస్ట్ సేవలాగా మన తోచిన దాంట్లో మనం చేద్దాం అనుకున్నాం. బట్ ఇది వచ్చేసరికి ఇప్పుడు చాలా పెద్దగా ఉంది. మేము ఖాళీ ఉన్న టైంలో నేను, మాకు ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు వెళ్ళి చేసుకుంటాం. అది కూడా మొత్తంగా వెళ్ళాం, ఎప్పుడో ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు ఒక వన్ అవర్ వెళ్ళి చేస్తున్నాం. బట్ ఇప్పుడు చూస్తే రూమ్ చాలా నిండిపోయిందండి, దానికి పెద్ద ప్లేస్ కావాలి, దానికోసం అని మేము చూస్తున్నాం అనమాట.
గణాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమం ఎలాంటి లాభాపేక్ష లేకుండా పూర్తి స్వచ్ఛందంగా నడుస్తోంది. నయా పైసా ఖర్చు లేకుండా భక్తులు ఈ సేవలు వినియోగించుకోవచ్చు. ప్రజలు చేయాల్సిందంతా ఒక్కటే. పలు ప్రాంతాల్లో తస్త్రా స్టోర్స్ దగ్గర కంటైనర్స్ సిద్ధంగా ఉంటాయి. భక్తులు తమ ఇళ్లల్లో పాడైన విగ్రహాలను, పటాలు ఈ కంటైనర్స్లో ఉంచితే చాలు, నిర్వాహకులు వాటిని సేకరిస్తారు.
రెస్పాన్స్ చాలా మంచిగా వస్తుందండి. ఎందుకంటే ఫస్ట్ మేము పెట్టింది ఆగస్ట్ ట్వంటీ టూకి మేము రిలీజ్ చేసినప్పుడు మొదటి నెల ఒక్క ప్రతిమ కూడా రాలేదు. నేను అనుకున్నాను బహుశా తప్పేమో నేను తీసుకున్న విధానం అని, కానీ లేదు, లేటుగా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. దగ్గర దగ్గర సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు ఆరు వేలకు పైన పటాలు, విగ్రహాలు మనం రీసైకిల్ చేయడం జరిగింది. సో యాక్చువల్గా నాకు దస్త్రా ఫుడ్స్ అని ఒక ఫుడ్ కంపెనీ ఉంది. సో ఈ ఫుడ్ కంపెనీకి సంబంధించి ఫ్రాంచైజీ అవుట్లెట్స్ దగ్గర మాత్రమే ప్రస్తుతానికి నేను కంటైనర్ అవుట్లెట్స్ పెట్టాను నేను. సో ఉన్న తొమ్మిది అవుట్లెట్లలో కంటైనర్స్ ఏర్పాటు చేశాము. ఈ కంటైనర్లో వచ్చిన భక్తులు వాళ్ళే పెట్టేసి వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి నేను వెహికల్స్ ద్వారా తెచ్చేసుకుంటాను.
గణాస్ ఫౌండేషన్ గురించి సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరిగింది. హైదరాబాద్లోనే ఈ సేవలు కొనసాగిస్తే సరిపోతుందని భావించిన వారికి ఊహించని స్పందన వచ్చింది. కేవలం తెలంగాణ మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు సేవలు వినియోగించుకుంటున్నారు. స్థానికంగా ఉన్నవాళ్లు కంటైనర్లను వినియోగించుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ఉన్నవాళ్లు లేదా ఇతర రాష్ట్రాల వాళ్లు కొరియర్ ద్వారా పాత లేదా పాడైన చిత్రపటాలు, విగ్రహాలను హైదరాబాద్లోని కుషాయిగూడలో ఏర్పాటు చేసిన సెంటర్కు చేరవేస్తున్నారు.
దేవుళ్ళ చిత్రపటాలు సేకరిస్తారు సరే, మరి వాటినేం చేస్తారు? ఇదే డౌట్ అందరికీ వస్తుంది. దానికి ఒక చక్కటి పరిష్కారం కూడా ఉంది. వారి ప్రణాళిక ఏంటో తెలిస్తే శబాష్ అనక మానరు.
కంటైనర్ల ద్వారా లేదా కొరియర్ల ద్వారా వచ్చిన దేవత లేదా దేవుళ్ల చిత్రపటాలను ఒక గదిలో జాగ్రత్తగా భద్రపరుస్తున్నారు శృతి, సంతోష్ దంపతులు. వాటిని సమయం దొరికినప్పుడల్లా బయటికి తీసి మహిళలతో కలిసి ఫ్రేములు, గ్లాసులు, ఫోటోలను జాగ్రత్తగా సపరేట్ చేస్తారు. అందులో ఉండే దేవతా చిత్రాలను పోగు చేసి హోమగుండంలో అగ్నికి ఆహుతి చేస్తారు. తద్వారా వచ్చిన భస్మాన్ని నదులలో కలుపుతారు. ఇదంతా ఒక క్రమబద్ధంగా
గ్లాసు అదంతా పక్కన పెట్టి చెక్క అదంతా తీసేసిన తర్వాత లోపల ఫ్రేమ్ ఉంటుంది కదా సార్, అది హోమం చేసి హోమంలో వేయాలనేది మా థాట్.
సో తీసుకొచ్చిన వాటిని ప్రస్తుతానికైతే మేము అనుకున్న విధం ఏంటి అంటే దానిలో వచ్చి వచ్చే రేకు, పేపరు ఏదైతే ఉందో అన్నింటిని విడిభాగాలు చేసేస్తాము. దాంట్లో అతి ముఖ్యమైనది ఏంటంటే దేవుడి ప్రతిమ. ఈ ప్రతిమలన్నింటినీ మనము ఒక ten thousand five thousand collect చేసిన తర్వాత హోమం పెడతాను. హోమం పెట్టేసి అగ్నికి ఆహుతి ఇచ్చేస్తాము. సో ఆహుతి ఇచ్చిన తర్వాత వచ్చిన ఆ హ్యాష్ను కూడా, ఆ బూడిదను కూడా ఒక్కొక్క ఒక కొంత సమయం తీసుకొని దాన్ని ఒక నదిలో కానీ ఎక్కడైనా కలపడానికి ప్రయత్నిస్తాం. ఎప్పటికీ ఉచిత ఉచిత సేవ అనేది ఇది నా మనసులో వచ్చిన ఒక చిన్న ఆలోచన. సో మూడు సంవత్సరాలు దీనికి are and D చేసిన తర్వాతనే ప్రారంభించాం.
గనాస్ ఫౌండేషన్ కు కంచు లేదా రాగి విగ్రహాలు కూడా వస్తుంటాయి. ఇలాంటి వాటిని కరిగించి ఆలయాలకు ఉపయోగపడే గంట, శటగోపం లాంటి పూజా వస్తువులను తయారు చేస్తారు. వాటిని గుడులకు అందిస్తారు. అలా మెటల్తో కూడిన విగ్రహాలు ఆలయాల్లో దేవుళ్లకు పూజా సాధనాలుగా ఉపయోగపడతాయి. అంతేకాదు, చిరిగిన దేవుడి పుస్తకాలు, గ్రంథాలు సరైన పద్ధతిలో రీసైక్లింగ్ చేస్తున్నారు. ఎలాంటి కాలుష్యం లేకుండా ఆధునిక పద్ధతిలో భక్తి శ్రద్ధలతో కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు.
విగ్రహాలు అయితే యాక్చువల్గా మేము పటాలనుకునే దిగిన విగ్రహాలు వస్తాయని అనుకోలేదు. ఇప్పటికొచ్చేసరికి బ్రాస్ విగ్రహాలు అండ్ రాగి కూడా వచ్చాయండి. వాటిని మేము ఏం చేస్తామంటే మెల్ట్ చేయించి ఏదన్నా టెంపుల్స్లో గంట కానీ లేదంటే ఏదన్నా షటగోపురం కానీ టెంపుల్కి వెళ్ళి అడుగుతాం, వాళ్ళకి ఏది రిక్వైర్మెంట్ ఉందో అది చేపించిద్దామని ఆలోచన వచ్చిందండి. అవి వచ్చిన తర్వాత, అంతకుముందు మేము ఓన్లీ పటాలనుకుని మేము ఫోకస్ చేసింది.
సంతోష్, శృతి దంపతులు చేపట్టిన ఈ కార్యక్రమానికి అనూహ్య స్పందన వస్తోంది. ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తోంది. తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా గనాస్ ఫౌండేషన్ సేవలను మెచ్చుకుంటున్నారు. పాడైన లేదా పాత దేవతా చిత్రపటాలు, చెరిగిపోయిన ఆధ్యాత్మిక గ్రంథాలను ఏం చేయాలో తోచని వారు కంటైనర్లు సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరుతున్నారు. అంతేకాదు, ఈ ఆధ్యాత్మిక సేవకు సహకారం అందించేవారు స్వచ్ఛందంగా ముందుకు రావచ్చని పిలుపునిస్తున్నారు. నాగారం, ఓల్డ్ సఫీల్గూడ, కుషాయిగూడ, కాప్రా, మల్కాజ్గిరి, సాకేత్, దమ్మాయిగూడ, యాప్రాల్, మల్కాజ్గిరి ప్రాంతాల్లో తస్త్రా ఫుడ్ బ్రాంచ్లు ఉన్నాయి. ఈ షాపుల దగ్గర గనాస్ ఫౌండేషన్ కంటైనర్లు అందుబాటులో ఉన్నాయి. సంతోష్, శృతి దంపతులు నిస్వార్థంగా చేపట్టిన ఈ ఆధ్యాత్మిక సేవను భక్తులు మెచ్చుకుంటున్నారు.
ఇప్పుడు నాది ఫుడ్ కంపెనీ కాకుండా మీకు గనాస్ ప్రాజెక్ట్ అని చెప్పాం కదండి, దాంట్లో మేము పూలు అగరబత్తులు అవి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. సో దాంట్లో మొత్తం Women ఎంప ఎంపవర్మెంటే. ఎవరైనా ఇంట్లో ఉండి పని చేసుకోగలం, మేము ఇంట్లోనే ఉండకుండా ఇంటి పని కాకుండా బయటకు కూడా వెళ్ళి పని చేసుకొని నాకంటూ కొన్ని డబ్బులు సంపాదించుకోగలను అనుకునే పవర్ నేను ఉమెన్స్కి తీసుకురావాలి.
పటాలు సేకరణ అనేది, పటాలు రీసైకిల్ అనేది చిన్న విషయం ఏం కాదు. దిగిన తర్వాతనే పూర్తిగా ఎంత స్పేస్ అవసరం పడుతుంది, మనకి ఎంత సపోర్ట్ అవసరం పడుతుంది, ఫినాన్షియల్గా ఎంత బలం కావాలి అనేది మేము ఇప్పుడు ఈ నాలుగు నెలల్లో నేర్చుకున్నది అది. So through out Hyderabad expand చేయడానికి ప్రయత్నిస్తున్నాను.
గనాస్ ఫౌండేషన్ ద్వారా సంతోష్, శృతి దంపతులు చేపట్టిన ఆధ్యాత్మిక సేవతో పాటు పర్యావరణ పరిరక్షణకు ప్రముఖుల నుంచి ప్రశంసలు దక్కుతున్నాయి. ఈ సర్వీస్లో సహకారం లేదా స్వచ్ఛందంగా సేవ చేయాలి అని ఆసక్తి ఉన్నవారు six two eight one nine double two three one ఫోర్ను సంప్రదించాలని నిర్వాహకులు కోరుతున్నారు.
మనం ఇష్టపడి పూజ చేసుకున్న ఒక దైవం ప్రతిమ డ్యామేజ్ అయితే అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదన్న ఉద్దేశంతోనే ప్రారంభించింది ఈ గనాస్ ఫౌండేషన్. మిగతా సంస్థలు అంటే స్వచ్ఛందంగా ఎవరైనా వస్తాను అంటే మేము యాక్సెప్ట్ చేస్తాము. అంటే త్రూ అవుట్ హైదరాబాద్ ఎక్స్పాన్షన్ చేయాలి అనుకున్నాం కాబట్టి లెక్క ప్రకారము రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మొత్తం తెలంగాణ మొత్తాన్ని కవర్ చేయాలని మేము పెట్టుకున్న ఒక సిద్ధాంతము. ముందుగానైతే హైదరాబాద్ని కంప్లీట్ చేయడానికి కొంచెం బలం కోసం చూస్తున్నాం. ఎలాంటి సహకారం అంటే వాళ్ళు ఆర్థికంగా ముందుకు వచ్చినా మాకు ఓకే, అండ్ లేదు వాళ్ళు పని పరంగా వచ్చినా కూడా మాకు ఓకే.
ఉద్యోగం, వ్యాపారం ఈ రెండింటి మధ్య చాలా మంది నలిగిపోతుంటారు. చాలా మందికి ఏదైనా సొంతంగా వ్యాపారం చేయాలని ఉంటుంది, కానీ దానికి తగ్గ సపోర్ట్ లభించదు. కొందరు మాత్రం రిస్క్ తీసుకోకుండా ఏదో దొరికిన ఉద్యోగం చేస్తూ తమ జీవితాన్ని వెల్లదీస్తుంటారు. కానీ శృతి మాత్రం సరైన ప్రణాళికతో వేసిన అడుగు తనతో పాటు సాటి మహిళలకు చేయూత.
కు చెందిన శృతి ఇంటర్ వరకే చదువుకున్నారు. పెళ్లైన తర్వాత యోగా టీచర్గా కొన్నాళ్లు పనిచేశారు. ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని భావించి భర్తతో కలిసి తస్త్రా ఫుడ్ను ఏర్పాటు చేశారు. ఇందులో ఇడ్లీ, దోశ, వడపిండితో పాటు కారం పొళ్ళు కూడా ప్రజలకు అందిస్తున్నారు. తృణధాన్యాలతో కూడిన పిండి ప్రజలకు అందుబాటులో ఉంచడం
దోశపిండి, ఇడ్లీ పిండి, కారపొళ్ళు, ఇన్స్టాంట్ చట్నీ పౌడర్స్ అని ఒక కంపెనీ ఉందండి. అది ట్వంటీ ఇప్పటికి ఫోర్ ఇయర్స్ ఉంది. ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేసాము. అప్పుడు నేను తను ఒక ఎంప్లాయీతో స్టార్ట్ చేసుకున్నాము. ఇప్పుడు మాకు వచ్చేసి ఒక నైన్ మెంబర్స్ ఉన్నారు ఎంప్లాయీస్ మొత్తం కలిపి. ఇదేంటంటే పిండి మేమే తయారు చేసి మేము మేమే ప్యాక్ చేస్తామండి. దీంట్లో ఎలాంటి కెమికల్స్ ఉండవు.
తస్త్రా ఫుడ్స్ రెండు వేల ఇరవైలో ప్రారంభించారు. ఎలాంటి కెమికల్స్ ఉపయోగించకుండా ఆరోగ్యకరమైన పిండిని వినియోగదారులకు అందుబాటులో ఉంచారు. తస్త్రా ఫుడ్స్ అంటే ప్రజలకు ఒక నమ్మకం కలిగేలా చేశారు శృతి. నిల్వకు తావివ్వకుండా తాజా పదార్థాలను అందిస్తున్నారు.
నైన్ బ్రాంచెస్ ఉన్నాయండి. ఇప్పుడు సెవెన్ రన్ అవుతున్నాయి. నేనైతే యోగా టీచర్ అండి. యా, నా దగ్గర ఇప్పుడు పనిచేసే వాళ్ళంతా ఉమెనే ఉమెనే అండి. సో ఎయిట్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళంతా ఉమెన్సే ఉంటారు. నాకు షాప్లలోనేమో జస్ట్ బేసిక్ చదువుకున్నా చాలా అనిపిస్ చాలని తీసుకుంటానండి. ఇక్కడ కంపెనీలకు వచ్చేసరికి ఒక్క ఒక్కరిద్దరే చదువుకున్న వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళందరూ చదువు లేకపోయినా సరే పర్లేదు అనే దాంట్లోనే తీసుకున్నాను. మెయిన్ ఒక్కళ్ళిద్దరు కూడా ఎందుకంటే నాకు ఇక్కడ స్టిక్కర్లు పేర్లు అవి ఉంటాయి కదా, అవి కూడా చూడాలి అనేసి ఒక్కళ్ళున్న మేనేజ్ చేస్తారు అనేసి అట్లా తీసుకున్నా తప్ప మ్యాక్సిమం చదువుకున్నా చదువు లేకపోయినా రెండు మేము తీసుకుంటాం. యా, ఆబ్వియస్గా Women అనేది ఇండిపెండెంట్గా ఎప్పుడూ ఉండాలండి. అది నేను ఎప్పటికైనా ఎంకరేజ్ చేస్తూ ఉంటాను.
సో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తన సపోర్ట్ లేదు ముందుకు వెళ్ళలేము. ఎందుకంటే ఇంట్లో భార్య సపోర్ట్ లేదు మనం ఏం చేయలేము, అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. బట్ ప్రతి దాంట్లో ఇది ఒకటి ప్రారంభిద్దామంటే చూసుకోమని చెప్తుంది, తర్వాత ఏం చేయాలా ఏం చేయాలని అడుగుతుంది అంతే చేసేస్తాను. అలాంటివి ఎప్పుడు చేయమండి. ఎందుకంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఫుడ్ అనేది మనం ఎలా మనం ఇంట్లో ఎలా తింటామో అలానే ఇవ్వాలనేది తస్త్రా ఫుడ్స్ యొక్క ఉద్దేశం. సో ఇంట్లో మనమైతే పొల్యూట్ అయిన ఫుడ్ కానీ లేదంటే ఈ కెమికల్స్ కలిపిన ఫుడ్ తినడానికి ఇష్టపడం కదా. సో అలాగనే మేము ఏది తింటున్నామో స్వచ్ఛంగా మన ఇంట్లో ఏం తినాలనుకుంటున్నామో అంతే ప్యూరిటీతో కస్టమర్స్కి ఇవ్వాలనేదే మా ఒక ఆలోచన. సొసైటీని ఎలాగైతే గ గనాస్ ఫౌండేషన్ ద్వారా క్లీన్గా ఉంచాలని కోరుకుంటున్నానో, ఫుడ్ పరంగా కూడా జెన్యూన్ ఫుడ్ కస్టమర్కి అందించాలనేది నా కోరిక.
తస్త్రా ఫుడ్స్ నిర్వాహకురాలు శృతి మహిళా సాధికారతకు కూడా కృషి చేస్తున్నారు. పదుల సంఖ్యలో మహిళలకు ఉపాధి కల్పించారు. ఇక్కడ ఉపాధి పొందుతున్న మహిళలు తమకు అవకాశం దొరికినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు రేణుక. నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే నాకు ఇట్లా చే ఉందని తెలిసింది. నా జీవనం నా ఇంట్లో గడుస్తుంది అనేసి వచ్చేసి ఇక్కడ నేను పని చేసుకుంటున్నా. ఇప్పుడు మా ఇల్లు మంచిగా గడుస్తుంది. మేము ఇక్కడ పిండి రుబ్బుతాము, ఇడ్లీ పిండి, దోశ పిండి రుబ్బుతాము. మేము ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉంటాము. అన్నీ మాకు మంచిగా, మాకైతే ఇప్పుడు అన్నీ మంచిగా ఉన్నాయి.
నా పేరు లలిత. నేను ఆరు నెలల నుంచి పనిచేస్తున్నా ఇక్కడ. ఇక్కడ దోశ పిండి, ఇడ్లీ పిండి రుబ్బుతాము. ఫైవ్ మెంబర్స్ ఉంటాం మేము వర్కర్స్ ఇక్కడ. అంటే పిండి ఇడ్లీ గ్రైండర్ వేస్తాను, పిండి రుబ్బుతాను. అంటే మంచి జాగ్రత్తనే తీసుకుంటాము. మా ఇంట్లో ఎట్లా చేస్తామో అట్లానే చేస్తాము. బాగా నీట్నెస్ ఉంటుంది, బాగానే చేస్తాము.
మహిళలు ఇంటికి పరిమితం కాకుండా స్వయం ఉపాధి వైపు అడుగులు వేయాలి అని శృతి ఆకాంక్షిస్తున్నారు. అప్పుడు వారి కుటుంబం ఆర్థికంగా వెలుగొందుతుందని అంటున్నారు.
ఈ దీంట్లో వచ్చేసి నాకు ఫైవ్ మెంబర్స్ ఉంటారు. మళ్ళీ షాప్లలో అది వేరే ఉంటారు, వాళ్ళు ఒక నైన్ మెంబర్స్ ఉంటారు. మొత్తం లేడీసే అండి. మేము కూడా ఒక్కడ జాబ్ చేసి వచ్చినాం కాబట్టి నాకు తెలుసు ఆ బాధ ఎట్లుంటుంది, ఏంది, ఎట్లా ట్రీట్ చేస్తారని. ఆబ్వియస్గా నేను అట్లా ట్రీట్ చేయను, బట్ కొన్నిసార్లు ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే నేను అట్లా ఉండకపోతే పని చేయించాలి కాబట్టి కొన్ని చోట్ల ఉండాల్సి వస్తుంది, కొన్ని చోట్ల మ్యాక్సిమం అందరం కలిసే ఉంటామండి. నాకేమి వాళ్ళు ఎంప్లాయీస్, నేను ఓనర్ అని అట్లా నేను ఎప్పుడు చూపించలేదు, చూపించను కూడా.
మొత్తానికి సంతోష్, శృతి దంపతులు పాడైన లేదా పాత చిత్రపటాల సేకరణతో ఆధ్యాత్మిక సేవ, పర్యావరణ పరిరక్షణతో పాటు ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలను అందిస్తూ సామాజిక బాధ్యతను చాటుకుంటున్నారు. వ్యాపారంలో సైతం సేవా దృక్పథాన్ని చూపిస్తున్నారు. వారు భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని Vanitha TV మనస్ఫూర్తిగా కోరుకుంటోంది.
నేల నాదే కార్యక్రమం మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.